పాకిస్తాన్ ఉగ్రముఖలు అక్రమంగా భారతదేశంలోకి చొరబడగా వారిని తిప్పికొడుతూ మన భూభాగాన్ని పరిరక్షించడానికి ఆపరేషన్ విజయ్ పేరిట కార్గిల్ యుద్ధం జరిగి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పామిడి పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో విజయ్ దివాస్ ర్యాలీ నిర్వహించి పట్టణంలోని ఎద్దులపల్లి రోడ్ సర్కిల్లో విద్యార్థులతో కలిసి మానవహారం ఏర్పాటు చేసి నినాదాలు చేసి కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న పట్టణానికి చెందిన మాజీ సైనికాధికారి ఈశ్వరేని మరియు లక్ష్మీనారాయణకు సత్కారం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ మండలాధ్యక్షులు అంజనాయక్ మరియు బీజేపీ యువమోర్చా జిల్లా ఉపాధ్యక్షుడు రాజశేఖర్ గౌడ్ మాట్లాడుతూ ఈ యుద్ధంలో ప్రత్యక్షంగా పాల్గొని దేశం కోసం తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి పోరాడిన భారత సైనికుల శౌర్య పరాక్రమాలను వేనోళ్ల కొనియాడుతూ నేటి యువత విద్యార్థులు దేశం పట్ల అనురక్తి కలిగి ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ఉపాధ్యక్షులు సునీల్ కుమార్, చాణుక్య, అజయ్, గోపాల్, హరినాథ్ తదితరులు పాల్గొన్నారు. Junior college PT Ramakrishna, Shri Saraswati Vidyamandir, Haibaba మరియు పామిడి మండల ప్రజలు పాల్గొన్నారు.
1899 జూన్ నెలలో మంది ఆపరేషన్ విజయ్ స్టార్ట్ అయింది. కార్గిల్ యుద్ధం అంటారు వాటినే. అక్కడి నుంచి మనము పైన పాకిస్తాన్ క్యాప్చర్ చేసిన పోస్టులు మూడు పైనే ఉండింది సెక్టార్లో. మన ఫౌజు సింగిల్ కింద ఉండే చాలా తేడాలో. అట్టి పరిస్థితుల్లో ఎంతో ఆఫీసర్లు, జవాన్లు త్యాగ ఫలితంగా మనం 26 99 జూలై 26న మళ్ళీ మన సెక్టార్లు మనం క్యాప్చర్ చేసుకుంది. అది ఆ సందర్భంగా అదే కార్గిల్ యుద్ధం అంటే అదే కార్గిల్ విజయం కూడా. విజయ్ దివాస్ అని దానికి పేరు పెట్టినారు.